హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే బాగున్నాము. ఈరోజు మన ఛానల్లో నేనైతే చిన్నపాటి వంట ఒకటి చేశాను. అదేందనేది మీతో షేర్ చేసుకోబోతున్నానండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఎక్కువ ఏం షూట్ చేయలేదండి, కొంచెమే షూట్ చేశాను అనమాట. నేను ఏదైతే వంట చేశానో అంతవరకే షూట్ చేశాను మీతో షేర్ చేసుకోవడానికి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూసారా, నేనైతే చింతపండు ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకున్నాను. మెత్తగా నానిపోయిన తర్వాత పులుసు అయితే తీస్తున్నానండి. ఇంకా నేను ఏం వంట చేస్తున్నాను అని అంటే Saambar చేద్దామని చెప్పేసి నేనైతే ఇక అప్పటికప్పుడు చింతపండు నానబెట్టుకొని ఇంకా పులుసు అయితే తీసానమాట. వేరే గిన్నెలోకి వడకట్టుకుందాము. ఈరోజు మండే కదా అండి, కూరగాయలు అయితే ఆల్మోస్ట్ అయిపోయినాయి, ఇంట్లో ఏమీ లేవు. ఇంకా ఈవినింగ్ వెళ్ళి తేవాలి అని చెప్పేసి ఇంకా మార్నింగ్ అయితే నేను ఒక చిన్నపాటి Saambar అనమాట. అంటే చిన్నపాటి అంటే ఇక కొంచెం అంతే. ఇక ఇక్కడ చూసారా, ఇక పులుసు అయితే నేను ఒక గిన్నెలోకి వడకట్టుకున్నాను. తర్వాత ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తా అనేది చూడండి. పప్పులు ఉడకబెట్టడము అలాంటిది చేసి అయితే నేను Saambar చేయలేదు అండి. నేను ఏ విధంగా చేశాను అనేది ఇప్పుడు మీకు పూర్తిగా చూపిస్తాను. ఇంకా పులుసు అయితే ఎంత కావాలో అంత తీసుకున్నాను. కొంచెం పులుపు ఎక్కువ ఉంటుందని చెప్పేసి ఇంకా కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. అందులో ఒకటి ఇంకా చింతపండు పూర్తిగా మొత్తం పులుసు తీసి ఇందులో పోసేసుకుందాం. కొంచెం మిగిలితే ఖరాబ్ అవ్వదు కదా అండి, ఉంటుంది అని చెప్పేసి నేనైతే ఇంకా కొంచెం ఎక్కువే తీసాను పులుసు అయితే. ఆ తర్వాత ఒక స్పూన్ కారం వేస్తున్నాను, ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను, 2-3 స్పూన్ల వరకు శనగపిండి వేస్తున్నానండి. చెప్పాను కదా నేను ఏ పప్పులు ఉడకబెట్టి Saambar చేయట్లేదు అని. నేను ఎప్పుడైనా సరే Saambar చేయాలి అనుకుంటే ఇట్లా శనగపిండి వేసి చేస్తానండి. మనకు హోటల్లో ఇట్లనే ఇస్తారు. మామూలుగా ఫంక్షన్లలో కూడా నేను చాలా చోట్ల చూసాను, ఫోన్లో కూడా చూసాను. మామూలుగా ఇట్లా Saambar చేయాలి అని అంటే శనగపిండి ఇట్లా కలుపుకొని చేస్తారండి, బాగుంటుంది టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. 2 డేస్ వరకు ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది అన్నమాట. నేను ఇదే పులుసులో కొంచెం పసుపు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చి ఆనియన్స్ ఇవన్నీ వేసి మొత్తం ఇట్లా ఆనియన్స్లో నుండి కొత్తిమీర నుండి ఇట్లా పులుసు అంటే మామూలుగా రసం అంటారు కదా అండి, అది వచ్చేంతవరకు బాగా పిసికాను. అదే మంచి టేస్ట్ ఉంటుందండి. అంటే తినలేదు కానీ మంచి స్మెల్ వస్తుందన్నమాట, బాగుంటుంది, డిఫరెంట్ స్మెల్, మంచి డిఫరెంట్ టేస్టు. ఇంకా దీన్ని అయితే బాగా మరిగించుకున్నాను. ఇలా మరిగించుకున్న తర్వాత మంచి కలర్ఫుల్గా వచ్చింది కదా అండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అక్కడేమో ఇంకా రైస్ కూడా అయిపోయిందండి. గిన్నె చూసారు ఎంత క్యూట్గా ఉందో. ఇట్లాంటి వాటికి యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను ఈ గిన్నె అయితే డీమార్ట్లో తీసుకొచ్చాను. మొన్న ఒక వీడియోలో చూపించాను కదా నిన్న. ఇంకా తాలింపు అయితే చేసుకుందామండి. కావలసినంత ఆయిల్ తీసుకున్నాను. ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తున్నానో చూడండి. చాలా సింపుల్ కదా అండి, టేస్ట్ అయితే బాగుంటుందండి. చాలా చాలా నచ్చుతుంది నాకు ఈ Saambar అయితే. కొంచెం మెంతులు వేసాను, కొంచెం జీలకర్ర, ఆ తర్వాత ఎల్లిపాయలు వేస్తున్నానండి. నేను దేంట్లోనైనా ఎల్లిపాయలు అంటే కూరగాయల కర్రీలోనేమో పైన వేస్తాను చివర్లో, ఇంకా ఇలాంటి పులుసులు సాంబార్లు అయితే తాలింపులో వేసుకుంటానండి, బాగుంటుంది. ఆనియన్స్, ఎండుమిర్చి ఇవన్నీ వేసేసుకుందాము. ఇట్లా వేసుకున్న తర్వాత ఫైనల్గా అయితే కరివేపాకు వేసేద్దామండి. కరివేపాకు ఇందులో కూడా వేసాను, తాలింపులో వేసుకుంటే ఇంకా దాని ఫ్లేవర్ బాగుంటుంది కదా అండి. ఇంకా అయిపోయిన తర్వాత బాగా కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మరీ ఎక్కువ మాడొద్దండి, అసలు వేగించకున్నా పర్లేదు, ఒక 40% 30% మగ్గితే సరిపోతుంది. ఈ మరుగుతున్న Saambar అయితే నేను ఇందులోకి వేసేస్తున్నాను అన్నమాట. ఇలా వేసిన తర్వాత ఇది కాగింది ఇది కాగింది కదా, ఈ తాలింపు అనేది ఇందులోకి వేసేసుకుందాము. పర్ఫెక్ట్గా వచ్చిందండి Saambar అయితే. ఇడ్లీలోకి అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది, ఇంకా రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కొంచెం చిక్కగా వస్తుందండి. మనము పిండి కలిపాము కదా, మామూలుగా పులుసు చింతపండు చారు కూడా చేసుకోవచ్చు, కానీ అది మనకి అన్నంలో వేసుకుంటే ఈ పులుసు చేతికి రాదు, అన్నం చేతికి రాదు అండి. ఇట్లా కొంచెం చిక్కగా చేసుకున్నట్లయితే ఇంకా మనకు అంటే మనకు పప్పు చిక్కగా చేసుకుంటే ఎట్లా వస్తుందో అట్లనే ఉంటుంది, బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ అయితే నేను ఎప్పుడూ ఇట్లనే చేస్తూ ఉంటాను తినాలి అనిపించినప్పుడల్లా. కాకపోతే ఇంట్లోనైతే పిండి కలపలేదని చెప్తాను, అట్లయితే తినరు అనమాట. పిండి అంటే ఇక పిండి ఏంది, ఇదేంది, అదేంది ఇట్లాంటి క్వశ్చన్స్ వస్తాయి నాకు, అందుకని చెప్పేసి అట్లా చెప్పను. రైస్ కూడా ఉడికింది, ఇంకా అన్నం కూర అయితే అయిపోయిందండి. ఫైనల్గా నేను ఇక్కడ ఏం చేస్తున్నాను చూడండి, బెడ్ అయితే క్లీన్ చేస్తున్నాను. మా నాన్నకైతే బ్రెడ్ ఇచ్చాను, మొత్తం తినుడు తక్కువ వేస్ట్ చేయడం ఎక్కువ అండి. మా బాబు అయితే పాలు ఒక్కటి మాత్రమే ఇంట్రెస్ట్గా తాగుతాడు, అది నా దగ్గర. ఇంకా వేరే తినడము అది ఇది అయితే ఇక అన్నీ వేస్టే చేస్తాడండి. బెడ్ మొత్తం బ్రెడ్ వేసేసి మొత్తం ఆగమాగం చేసిండు. ఇదంతా బెడ్షీట్స్ అన్నీ ఫోల్డ్ చేసుకొని బెడ్ మొత్తం క్లీన్ చేయాలి అండి. ఇంకా ఫస్ట్ అయితే నేను లేవగానే ఈ అంట్లు అయితే మొత్తం క్లీన్ చేసుకున్నాను. నిన్న సండే కదా, నైట్ అయితే బొచ్చడు అంట్లు ఉండే, అంట్లన్నీ శుభ్రం చేశాను ఫస్ట్ లేవగానే. నాకు అస్సలు మంచిగా అనిపించలేదండి ఆ అంట్లు కనిపించేసరికి. మొత్తం లేవగానే అంట్లు శుభ్రంగా క్లీన్ చేసుకొని మొత్తం ఎండకు ఎండబెట్టేశాను. ఆ తర్వాత ఈ రిమైనింగ్ పనులు అయితే నేను స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇంకా బెడ్ మొత్తం క్లీన్ చేశాను, క్లీనింగ్ అయిపోయిందండి. ఆ తర్వాత ఇంకా మా నాన్నకైతే తినిపించాలి అండి నాన్నకి.
అన్నం అయితే.
ఇంకా అన్నం తినిపించిన తర్వాత కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి, ఆ పనులు మొత్తం కంప్లీట్ చేసుకోవాలి. ఇల్లంతా ఊడ్చాలండి, ఊడ్చాను కానీ ఊడ్చుకోవాలి అంతే. ఇంకా బట్టలు అయితే చాలా ఉన్నాయి. 7 అయ్యేసరికి విపరీతమైన ఎండ వచ్చేస్తుందండి. ఎండ మొత్తం కంప్లీట్గా తగ్గిపోయిన తర్వాత నైట్ టైంలో బట్టలు పిండేస్తాను. ఇంకా ఇదండి ఇవాల్టి వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్, టేక్ కేర్. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.